అయితే ఎస్ఎల్బీసీ టన్నెల్లో సహాయక చర్యలు వేగవంతమయ్యే కొద్దీ గుండెల్లో ఏదో దడ, ఏదో తెలియని ఆవేదన, ఏదో తెలియని ఉద్వేగం. ఏడు రోజులుగా టన్నెల్లో చిక్కుకున్న వారి పరిస్థితి ఎలా ఉందో అనే భయం. జీరో పాయింట్ వద్ద రెస్క్యూ టీమ్స్ ఆపరేషన్ ముమ్మరంగా సాగుతోంది. అడ్వాన్స్డ్ జీపీఆర్ స్కానర్తో కార్మికుల జాడ కోసం శ్రమిస్తున్నాయి సిబ్బంది.
ఎస్ఎల్బీసీ టన్నెల్లో చిక్కుకుపోయిన ఎనిమిది మందిని రక్షించేందుకు రెస్క్యూ ఆపరేషన్ ఏడు రోజుల నుంచి ముమ్మరంగా సాగుతోంది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, నేవీ, ఆర్మీ ఇలా పన్నెండు బృందాలు సహాయక చర్యల్లో శ్రమిస్తున్నాయి. గురువారం జీరో పాయింట్ దగ్గరకు చేరుకోవడంతో సహాయక చర్యలు స్పీడ్ అందుకున్నాయి. N D R F, S D R F, army, navy, railway, Singareni బృందాలతో పాటు ర్యాట్ మైనింగ్ టీం శక్తి వంచన లేకుండా శ్రమిస్తున్నాయి. మిషన్ శిథిలాల్ని తొలగించేందుకు రైల్వే శాఖ రంగంలోకి దిగింది. బోరింగ్ మెషిన్ భాగాల్ని ప్లాస్మా కట్టర్తో వేరు చేస్తూ ఇంకోవైపు పేరుకుపోయిన బురదను లోకో డబ్బాల్లో బయటకు తరలిస్తున్నారు. మరోవైపు కార్మికుల జాడ కనిపెట్టేందుకు అత్యాధునిక స్కానర్ను వినియోగిస్తున్నారు. బాధిత కార్మికుల కోసం అత్యాధునిక గ్రౌండ్ పెనెట్రేటింగ్ రాడార్ జీపీఆర్ టెస్టుల్ని చేపట్టింది ప్రభుత్వం. ఇందుకోసం జీపీఆర్ పరికరాన్ని గురువారం సొరంగం లోపలికి పంపింది. పైకప్పు కూలిపడ్డ చోట మట్టి శిథిలాల కింద ఏముందనేది పరిశీలించనున్నారు. ఈ సాంకేతికతతో భూమి కొంత దూరం వరకు ఏమేమున్నాయో గమనించవచ్చు. జీపీఆర్ పరికరం విడుదల చేసే విద్యుదయస్కాంత రేడియో తరంగాలు భూగర్భంలోకి ప్రసరించి అక్కడున్న వివిధ రకాల రాళ్లు, వస్తువుల్ని తాకి ప్రతిబింబిస్తాయి. అలా తిరిగి వచ్చే తరంగాల్లో ఉండే వైవిధ్యాన్ని జీపీఆర్ పరికరానికి ఉండే యాంటెనా రికార్డ్ చేస్తుంది. దీని ఆధారంగా భూగర్భంలో ఉన్న వస్తువుల నమూనా చిత్రాలను జీపీఆర్ పరికరం రూపొందిస్తుంది. అందులో మనిషి ఆకారాన్ని పోలిన చిత్రాలుంటే గల్లంతైన కార్మికుల జాడ తెలుసుకోవడం ఈజీ. అదే చోట తవ్వకాలు జరపడం ద్వారా వారిని బయటికి తీసుకురావడం సులభమవుతుంది. ప్రస్తుతం సొరంగంలో జీపీఆర్ పరికరంతో సేకరిస్తున్న చిత్రాలను విశ్లేషించే పనిలో ఉన్నారు నిపుణులు.
మా సమక్షంలోనే ఆ ఎన్జీఆర్ఐ వాళ్ళు కనుక ఇచ్చిన ఆ డేటా పైన కొన్ని చోట్ల ఆ స్పాట్లన్నీ గుర్తించడం జరిగింది. దానికి ఒక మూడు చోట్ల, ఒక ఎయిట్ మీటర్స్ దగ్గర, ట్వంటీ ఎయిట్ మీటర్ దగ్గర, థర్టీ థర్టీ టూ మీటర్ దగ్గర, twenty eight twenty nine meter దగ్గర గుర్తించడం జరిగింది. అక్కడ డిగ్గింగ్ కూడా స్టార్ట్ చేసి చేశారు వీళ్ళు.
ఎనిమిది మందిని సురక్షితంగా తీసుకొచ్చేందుకు ప్రభుత్వ యంత్రాంగం నిరంతరం శ్రమిస్తోంది. రేపటిలోగా టన్నెల్లో చిక్కుకుపోయిన కార్మికుల ఆచూకీ లభించే అవకాశం ఉంది.